హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే గొర్రెల్ని మనం తక్కువ ఖర్చుతో ఎలా పెంచాలో తెలుసుకుందాము. షెడ్ల వల్ల ఎలా ఖర్చు ఎక్కువ అవుద్దో అనే విషయాల గురించి కూడా తెలియజేస్తాను. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. తర్వాత మీకు చాలా విషయాల గురించి వీడియోస్ రూపంలో చేసి చెప్తుంటాం. ఓకే, వీడియోలోకి అయితే ముందుగా మనం షెడ్లు వేయడం వల్ల ఎక్కువ ఖర్చు అవుతుంది. ఎలాగంటే షెడ్లు వేయాలంటే ఖర్చు ఎక్కువ, షెడ్లలో పెట్టి మేపడానికి మేతని కొనాలి, మనకి టైం వేస్ట్. షెడ్లలో పెట్టడం వల్ల కింద పడక అనేది కూడా దెబ్బతింటుంది. గొర్రె అనేది తిరిగి మేసినంతగా షెడ్లలో ఉంటే మేయదు, గొర్రె కూడా తగ్గుతుంది, మనం ఖర్చు ఎక్కువ దానికి దానికి సరిపోతూ ఉంటుంది. అదే మనము ఇలా పొలాలు తీసుకొని పొలాలు కూడా తీసుకోవాలి. పల్లెటూరు సైడ్ అయితే పొలాలు తీసుకోకుండానే మనకి చుట్టుపక్కల పొలాలు అనేటివి ఉంటాయి. బీడు భూములు అలాంటివి చూడండి ఎంత పెద్ద ప్లేస్ ఉందో. ఆ వాటిల్లో అయితే 10 రకాల మేతలు అనేటివి ఉంటాయి. భూమి మనకి ప్రకృతి అనేది మేత ఇస్తుంది కదా. గొర్రెలు కానీ వాటికి నచ్చిన మేత తింటాయి. వాటికి ఏ మేత కావాలంటే ఇప్పుడు 10 రకాల గొర్రెలకి 10 రకాలు తింటుంది, అన్నీ ఒకే మేత అనేది తినవు కదా. కాబట్టి వాటికి నచ్చిన మేత తింటూ ఉంటాయి, నీళ్ళు తాగేస్తుంటాయి. ఫ్రీగా గొర్రెని మనం వదిలేసేయాలి. అసలు కట్టేసి మేపడం కన్నా ఇలా వదిలేస్తే గొర్రె బాగుంటుంది. ఎండ గాలి అనేది తగలాలి, అప్పుడే జీవం అనేది గట్టిపడుతుంది. కాబట్టి మనము ఇలాగే ప్లేసులు, దీనికి ఏమన్నా ఖర్చు ఉందా? జీరో ఖర్చు. ఖర్చు ఉంది, టైం అంటే ఏమన్నా ఉందంటే మనం అది దానికోసం ఉదయాన్నే వెళ్ళి సాయంత్రం దాకా మేపుకొని సాయంత్రానికి రావాలి. షెడ్లో ఉన్నా అంతే కదండి. షెడ్లో ఉంటే మనము దానికోసం అడుక్కు మేత వేయాలి, నీళ్ళు పెట్టాలి అనేది ఉంటుంది. అదేదో ఇదే తీసుకుంటే మంచిది కదా. ఈ విధంగా తీసుకోవడం వల్ల ముందే మనము కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం, ఖర్చు ఎక్కువ పెట్టి దాంట్లో లాభం వస్తుందో నష్టం వస్తుందో ఒక ఎలా ఉంటే అని ఆలోచించి టెన్షన్ పడే బదులు తీసుకోండి, గొర్రెలు తీసుకోండి. ఇలా ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ శుద్ధంగా మేపుకొని జాగ్రత్తగా చేసుకుంటే వాటి గొర్రెలు మేస్తున్నాయా లేదా చూసుకుంటూ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ వాటికి కాల్షియాలు, టానిక్లు అలాంటివి పెట్టుకుంటే మీకు గొర్రెలు అనేది చక్కటి లాభం అయితే వస్తుంది. మీరు ఎలాంటి డౌట్ అయితే పడబడలేదు. కొత్తగా స్టార్ట్ చేసిన షెడ్ల కంటే నాకు సంబంధించి నాకు తెలిసి ఇలా బయట పొలాల్లో మేపడమే కరెక్ట్ అనుకుంటాను. మీరు ఏ విధంగా మీకు డౌట్ వచ్చినా ఏదైనా తెలుసుకోవాలనుకున్నా కామెంట్ చేయండి. మేము మీకు కామెంట్ రూపంలో రిప్లై అయితే ఇస్తాము. స్కిప్ చేయకుండా నా ఛానల్ని ఇంతవరకు చూసినందుకు చాలా thank you. ఓకేనండి. మీరు షెడ్యూల్లో పెంచుతారా లేక ఇలా పెంచుతారో ఏ విధంగా పెంచుతారో కూడా కామెంట్ చేయండి. ఓకే, thank you అండి.